నమస్కారం. etv రెండు Teerthayatra కార్యక్రమానికి స్వాగతం. గురు అనుగ్రహంతో చరించి శారీరక మానసిక ప్రతిష్టతో ధ్యానపూర్వకంగా బిందు సరోవరం మీదుగా కైలాసాన్ని చేరుకోవడమే కైలాస Manasarovar yatra. ఆధ్యాత్మిక ఆర్తితో ఈ yatra సాగించడమే మోక్ష మార్గానుగమనం. ఆ yatra చేసేందుకు కూడా అదృష్టము, గురువు అనుగ్రహము ఉండాలి. ఇవాల్టి Teerthayatra కార్యక్రమంలో అత్యంత ముక్తి ప్రదాయకమైన Manasarovar విశేషాలను తెలుసుకుని తరిద్దాం రండి. హిందువులు తమ మానవ జన్మలో ఒక్కసారైనా దర్శించాలనుకునే పరమ పవిత్ర పుణ్యక్షేత్రం Manasarovar. Manasarovar సందర్శనా ఫలం సద్గతులను కలిగిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. అలాంటి అద్భుత Manasarovar yatra ప్రపంచ ప్రసిద్ధిగాంచిన ఆధ్యాత్మిక గురువు సద్గురు జగ్గి వాసుదేవ్ నేతృత్వంలో ఇటీవల జరిగింది. ఆద్యంతము ఆధ్యాత్మికానురక్తిని ప్రోధి చేసే Manasarovar యాత్రా విశేషాలను చూద్దాం రండి.
ఈ సృష్టి అంతా శివమయం, సమస్తం ఆయన సృష్టించిందే. సృష్టికి పూర్వమంతా జలమయం. ఆ జలం నుంచి ఉత్పన్నమైన తేజమే పరబ్రహ్మాకృతి దాల్చింది. ఆయనే లింగరూపాన్ని ధరించిన శివుడు. గురు అనుగ్రహంతో ధ్యానపూర్వకంగా బిందు సరోవరాన్ని చేరుకోవడమే మానసయాత్ర. బ్రహ్మమానస రూపం నుంచి ఉద్భవించిన మహిమాన్విత జలరూపమిది. ప్రపంచంలోనే అత్యంత విఖ్యాతమైన యాత్రగా నీరాజనాలందుకుంటున్న Manasarovar యాత్రను ఓ సాహసయాత్రగా అభివర్ణిస్తారు. Manasarovar యాత్రను ఓ గురువు ఆధ్వర్యంలో చెయ్యడమనేది పూర్వజన్మల పుణ్యఫలంగా చెబుతారు. అలా తన శిష్య బృందానికి కైలాసమానస సరోవర దర్శన భాగ్యాన్ని కల్పించాలన్న సదుద్దేశంతో ప్రపంచ ప్రఖ్యాత ఆధ్యాత్మిక గురువు జగ్గి వాసుదేవ్ సంకల్పించిన మహిమాన్విత దేవభూమే Manasarovaram. Manasarovaram చేరుకోవాలంటే ఒకప్పుడు ఉత్తరాంచల్లోని కుమావత్ పర్వత సానువులు గుండా yatra చేపట్టేవారు. అత్యంత క్లిష్టమైన ప్రమాదకరమైన పర్వతాల మీదుగా భయంకరమైన చలిలో సాగించే ఆ యాత్రను అత్యంత సాహసోపేతమైన యాత్రగా భావించేవారు. కాని నేడు పరిస్థితులు కొంచెం మెరుగుపడ్డాయి. ఖాట్మండ్ టిబెట్ల మీదుగా ఈ యాత్రను ఇప్పుడు సులువుగా చేయవచ్చు. Manasarovaram అత్యద్భుతాల సుందర క్షేత్రం. ఈ క్షేత్రం చైనా భూభాగమైన టిబెట్లో ఉంది.
Manasarovar యాత్రకు మొదటి మజిలీ నేపాల్ రాజధాని ఖాట్మాండు. ఈ సుందర నగరం నుంచే Manasarovar యాత్రకు మొదటి అడుగు పడుతుంది. నేపాల్ టిబెట్ సరిహద్దుల్లో ఎలాంటి రాకపోకలు లేనప్పుడు ఈ yatra ఫితోర్గఢ్ నుంచి సాగేది. అత్యంత సాహసోపేతంగా ఒకప్పుడు భావించిన ఈ yatra నేపాల్ టిబెట్ సరిహద్దు ప్రాంతంలోని ఫ్రెండ్షిప్ బ్రిడ్జ్ పుణ్యమా అంటూ సుగమమయ్యింది.
ఈ yatra చేయడానికి ఖాట్మండ్ వరకు విమానంలో ప్రయాణించి అక్కడ నుండి యాత్రను ప్రారంభిస్తారు. విమానాలకు వ్యయం చేయలేని వారు గోరఖ్పూర్ మీదుగా నేపాల్ దేశంలోకి అడుగుపెట్టి అక్కడ నుండి ఖాట్మండుకు చేరుకునే సౌలభ్యం కూడా ఉంది. కైలాస మానస సరోవర యాత్రకు తొలి అడుగు ఖాట్మండ్ నుంచి మొదలవుతుంది. సముద్ర మట్టానికి నాలుగు వేల ఐదు వందల అడుగుల ఎత్తులో ఉన్న ఖాట్మండ్ నుంచి యాత్రికుల మొదటి అడుగు పడుతుంది. ఈ యాత్రకు ముందే సద్గురువుల ఆధ్వర్యంలో యోగా, ధ్యానం, ప్రాణాయామలపై పట్టు సాధించాల్సి ఉంటుంది. అలాగే ఈ yatra చేయడానికి ముందే సద్గురువు యాత్రలో తీసుకోవలసిన జాగ్రత్తల్ని క్షుణ్ణంగా విశదీకరిస్తారు. కైలాస మానస సరోవర yatra చెయ్యడానికి ముందు అభయ సూత్రాన్ని చేతికి కట్టుకోవడం చేస్తారు.
ఈ యాత్రలో ఎలాంటి ప్రమాదాలు సంభవించకుండా సాక్షాత్తు జగన్మాత కాచి కాపాడాలన్న ఉద్దేశంతో మంత్రించిన అభయ సూత్రాలను yatra చేసేవారికి కంకణాలుగా కడతారు. అనంతరం గురుపూజ, ఆ తరువాత Manasarovar yatra ప్రారంభమవుతుంది. ఖాట్మండు నుంచి బయలుదేరిన యాత్రికులు దారి పొడవునా దృశ్యమానమవుతున్న సుందర దృశ్యాలకు మైమరచిపోతారు. కొండలు, గుట్టలు, లోయలు, జలపాతాలు, ఇలా ఒక్కటేమిటి, ప్రకృతి సంపదంతా కళ్ల ముందు కదలాడుతుంది. వాటిని ఆస్వాదిస్తూ భక్తులు ముందుకి సాగిపోతారు. ఖాట్మండు నుంచి ప్రాతకాలం బయలుదేరితే కొడారి ప్రాంతానికొచ్చేసరికి మధ్యాహ్నం అవుతుంది. నేపాల్ టిబెట్ సరిహద్దు ప్రాంతం కొండ ప్రాంతం. ప్రకృతి అందాలకు వేదికగానున్న ఈ దివ్యక్షేత్రం నిత్యమూ వచ్చిపోయే యాత్రికులతో రద్దీగా ఉంటుంది. ఇక్కడున్న ఫ్రెండ్షిప్ వంతెన వల్లే టిబెట్, నేపాల్ ప్రాంతాలకు మార్గం సుగమమయ్యింది. కొడారి ప్రాంతంలోనే చైనా ఇమిగ్రేషన్ పాయింట్ ఉంటుంది. ఇక్కడే భక్తులు, యాత్రికులు తమ పాస్పోర్ట్ వీసాల్ని తనిఖీ చేయించుకుంటారు. ఆ కార్యక్రమం కాస్త పూర్తయిన తర్వాత టిబెట్లోకి ప్రవేశిస్తారు.